ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు అన్నదమ్ములు. ఒక ఊళ్ళో పరంధామయ్య అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు. ఇద్దరూ రత్నాల్లాంటి వాళ్ళు. పెద్దవాడి పేరు రామయ్య, చిన్నవాడి పేరు లక్ష్మయ్య. వాళ్ళిద్దరూ నిజంగా రామలక్ష్మణుల్లా ఉండేవాళ్ళు. ఒకరంటే ఒకరికి పంచప్రాణాలు. తల్లిదండ్రుల పట్ల భక్తి గౌరవాలు చూపేవాళ్ళు. ఇద్దరూ పెద్దవాళ్ళయ్యి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. పెళ్ళాలు కాపురాలకు కూడా వచ్చారు. కొంతకాలానికి వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయారు. అయినా అన్నదమ్ములు ఒకే కుటుంబంగా ఉండి తమ పొలాన్ని కలిసే సాగు చేసుకుంటున్నారు. అన్న భోజనానికి వెళ్ళినప్పుడు తమ్ముడు పొలం దగ్గర ఉండేవాడు. తమ్ముడు భోజనానికి వెళ్ళినప్పుడు అన్న పొలం దగ్గర కాపలా ఉండేవాడు. కాలం గడిచింది. రామయ్యకు సంతానం కలగలేదు. కానీ తమ్ముడు లక్ష్మయ్యకు 5 బిడ్డలు పుట్టారు. ఈ తేడాతో వాళ్ళ పెళ్ళాల మధ్య ఇంటి పని చేయటం విషయంలో కలతలు ప్రారంభమయ్యాయి. తరచూ పోట్లాటలు జరిగేవి. ఈ గొడవలు వదిలించుకోవటానికి అన్నదమ్ములిద్దరికీ ఒకటే దారి కనిపించింది. అదేమిటంటే ఇల్లు పొలము పనిచేసుకుని వేరుపడిపోవటం. రామయ్య లక్ష్మయ్య ఆ పనే చేశారు. కానీ వాళ్ళ మధ్య ఉండే ప్రేమాభిమానాలు మాత్రం ఏమీ చెక్కు చెదరలేదు. పొలం దగ్గర ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఒక ఏడాది పొలాలు బాగా పండాయి. అన్నదమ్ములిద్దరూ పంటలు కోయించి కుప్పలు నూర్పించి ధాన్యం రాసులుగా పోయించారు. ఇంకా ధాన్యాన్ని ఇళ్లకు చేర్చడమే తరువాయి పని. ఆ రాత్రి రామయ్య పొలంలో రామయ్య, లక్ష్మయ్య పొలంలో లక్ష్మయ్య కాపలా ఉన్నారు. భోజనం వేళకు రామయ్య తన తమ్ముణ్ణి పిలిచి, తమ్ముడు, నేను ఇంటికి వెళ్ళి అన్నం తినొస్తాను. అందాక నా కళ్ళం కూడా కాస్త చూస్తూ ఉండు. నేను వచ్చాక నువ్వు వెళ్దువు గాని అన్నాడు. లక్ష్మయ్య సరేనని అన్నను పంపేశాడు. అప్పుడు లక్ష్మయ్యకు ఇలా ఆలోచన వచ్చింది. తనకు 3 కొడుకులు, 2 కూతుళ్ళు ఉన్నారు. తన పెద్ద కొడుకు ఎలాగూ 2-3 ఏళ్లలో చేతికంది వస్తాడు. అప్పుడు తన పని చాలా తేలికవుతుంది. కానీ పాపం తన అన్నకు పిల్లలు లేరు. వయసా పెరుగుతోంది. పెద్దతనంలో సుఖపడాలంటే ఇప్పటినుంచి కొద్ది కొద్దిగా వెనకేసుకోవాల్సిన వాడు. ఆయనకు తాను కాకపోతే ఇంకెవరు సహాయం చేస్తారు? కానీ తను సహాయం చేస్తానంటే మాత్రం ఆయన ఒప్పుకోడు. ఒకవేళ ఆయన ఒప్పుకున్నా తన పెళ్ళాం మాత్రం అస్సలు ఒప్పుకోదు. ఇలా అనుకుని లక్ష్మయ్య గంప ఒకటి తీసుకుని తన రాశిలో నుంచి 10 గంపల ధాన్యం తన అన్న రాశిలో పోసేసి ఏమీ ఎరగనట్టు తన మంచం ఎక్కి కూర్చున్నాడు.
ఇంతలో రామయ్య భోంచేసి రానే వచ్చాడు. వచ్చి లక్ష్మయ్యను భోజనానికి పంపించాడు. లక్ష్మయ్య వెళ్ళాక రామయ్య ఆలోచనలో పడ్డాడు. ఈ ఏడు పంట బాగానే పండింది. కానీ ఎంత పండినా లక్ష్మయ్యకి ఏం లాభం పాపం? వాడిది పెద్ద సంసారం. పిల్లలకు చదువులు, బట్టలు ఇలా ఏదో ఖర్చు వాడి నెత్తిన పడుతూనే ఉంది. కానీ తన దారి వేరు. తాను తన భార్య, పిల్లలు లేరాయే. లక్ష్మయ్యకు సహాయం చెయ్యాలంటే ఈ ఏడు తనకు మంచి అవకాశం. కానీ తాను ధాన్యం ఇస్తే వాడు తీసుకోడు. ఒకవేళ వాడు తీసుకుంటానన్నా తన పెళ్ళాం ఒప్పుకోదు. అందుచేత రామయ్య అటూ ఇటూ చూసి లక్ష్మయ్య ఉపయోగించిన గంపతోనే 10 గంపల ధాన్యం తన రాశి నుంచి తీసి తమ్ముడి రాశిలో పోసి ఏమీ ఎరగనట్టు కూర్చున్నాడు. ఇలా అన్నదమ్ములిద్దరూ వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కారణంగా ఒకరికి తెలియకుండా ఒకరికి సహాయం చేయాలని అనుకున్నారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో చక్కని కథతో మళ్ళీ కలుద్దాం.